హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిషి ఇచ్చిన సాక్ష్యాల్ని దివ్యాంక చేతిలో పట్టుకొని కారు ఎక్కబోతూ ఉంటే అప్పుడే జేడీకేడీ ఎంట్రీ ఇచ్చేస్తారు. వాళ్ళని చూసి జేడీ మీరేంటి ఇక్కడ అని దివ్యాంక చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అంటే ఇందాక నాతో ఫోన్లో మాట్లాడింది కూడా మీరేనా అని దివ్యాంకకి అర్థమైపోయి వాళ్ళని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి డౌటా అని కేదార్ అంటాడు. వెంటనే జేడీ ఇక దివ్యాంక చేతిలో ఉన్న సాక్ష్యాల ఫైల్ని చేతిలోకి లాగేసుకుంటుంది. చూడు, కౌశికి గారి సాక్ష్యాల్ని నువ్వు కొట్టేసినందుకు మేం నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని జేడీ చెప్పగానే దివ్యాంక పారిపోతూ ఉంటే ఇక రమ్య వెంటపడి మరీ దివ్యాంకని పారిపోనివ్వకుండా అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటుంది. జీప్ ఎక్కించండి అని జేడీకేడి దివ్యాంకని జీప్ ఎక్కించి మరీ తీసుకువెళ్తూ ఉంటారు. నిషి ఇదంతా చాటుగా చూస్తూ చాలా టెన్షన్ పడిపోతూ వెంటనే ఇంటికి వెళ్ళిపోతుంది. అలా సాక్ష్యాలను తీసుకొని జేడీకేడి ఇద్దరు స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతారు. నిషి ఇంటికి వచ్చి యువరాజ్ వైజయంతికి అసలు విషయం చెప్పేస్తుంది. ఒక్కసారిగా యువరాజ్ వైజయంతి కుప్పకూలిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మి అంటే ఆ సాక్ష్యాల్ని జేడీకేడి దివ్యాంక దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోయారా, దివ్యాంకని అరెస్ట్ చేశారా అని అడగటంతో అవునత్తయ్య, ఆ సాక్ష్యాలను తీసుకొని వాళ్ళు స్టేషన్కి వెళ్ళిపోయారు అని నిషి కన్ఫర్మ్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఆ సాక్ష్యాల్ని వాళ్ళు స్టేషన్కి తీసుకువెళ్ళారంటే కౌశికిని విడుదల చేస్తారు అంతే కదా అని వైజయంతి అంటే అవును, ఇప్పుడు అక్క ఇంటికి వచ్చేస్తుంది అని యువరాజ్ అంటారు. ఇక స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ సాక్ష్యాల్ని మీరు ఎక్కడి నుంచి తీసుకువచ్చారు అని జేడీకేడీని కౌశికి అడగటంతో నిషి వాళ్ళు దొంగతనం చేసి దివ్యాంకకి ఇచ్చారు అని అసలు విషయం చెప్తారు. ఇక కౌశికి మొత్తం నిజం తెలుసుకొని చాలా గర్వంగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లోకి అడుగు పెడుతున్న కౌశికిని చూసి యువరాజ్, నిషి, వైజయంతి భయంతో వణికిపోతూ ఉంటారు. మరి వీళ్ళే సాక్ష్యాలు కొట్టేశారని కౌశికి ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.